మీరు కొంచెం ఆ పనులు చేయండి. మీరు నిలబడద్దు, కొంచెం పని చేయండి వాళ్ళకు. ఆ కుర్చీలు తెచ్చి ఇక్కడ కొన్ని సరిపోకపోతే ఇక్కడ వేయండి. ఈ- ఈ- ఈ కొంచెం ముందుకు జరిపి, తమ్ముడు నేను చెప్తుంటున్నా, కొంచెం ముందుకు జరిపి ఇటు జరిపి అక్కడ కుర్చీలు వేయండి. ఆ. ఆ కుర్చీలు కూడా జరుపుతూ లాస్ట్కు వేయండి. ఆమేన్. రైట్, పైకి రావాలి. యోసేపు ఇవన్నీ పక్కకు తీయాలి.
మందను కాచుకునే గొల్లల కంట ఆనాడు ఆ దూత కనబడనంట. మందను కాచుకునే గొల్లల కంట ఆనాడు ఆ దూత కనబడనంట. రక్షకుడే పుట్టాడని రక్షణ వార్త చెప్పేనంట. ఊరు వాడ మనము తిరిగి మన హృదయాలు అర్పించి రాజునే స్వాగతించాలా. అరే ఆడుతూ పాడుతూ బ్రతికాలు నాట్యమాడాలా. మన హృదయాలు అర్పించి రాజునే స్వాగతించాలా. జ్ఞానులు తారను కనుగొనిరంట, బాలుని చూడవైన మైతీరంట. జ్ఞానులు తారను కనుగొనిరంట, బాలుని చూడవైన మైతీరంట. యూదుల రాజు ఇతడేనని కనుగొని సాగిలపడి పూజించిరంట. బంగారము సాంబ్రాణి బోళమర్పించి ఆనందగానాలు చేసిరంట.
డైనమిక్ యంగ్ లీడర్ అక్కడ ఒక్కసారైనా రామచంద్ర రెడ్డి గారు చర్చికి రావట్లేదు మీరు, ఇన్ని సంవత్సరాలు అయింది అంటే రేపు వస్తా అన్నారు. రేపు రాకపోతే మళ్ళీ వచ్చి మేము అడుగుతామని చెప్పాము. మా మాట మన్నించి మీరు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. సార్ వస్తే ఎంత హ్యాపీగా ఉందో మీరు వస్తే మాకు అంత హ్యాపీగా ఉంది. Thank you. ఒక చిన్న కొండలు చేసిరి క్రిస్మస్, స్నానులు చేసిరి క్రిస్మస్,
పిల్లలు చేసిరి క్రిస్మస్, స్నానాలు చేసిరి క్రిస్మస్.
అందరూ చేసిరి క్రిస్మస్, మనము చేద్దాం రండి, మనము చేద్దాం. ప్రార్థన చేద్దాం. చేయి చాపండి అందరూ కూడా వారి వైపు. ప్రేమగల మా తండ్రి, దయగల ప్రభువా, ఈ పండుగ పూట నీ ప్రియకుమారుడు మా దేవుడైన యేసుక్రీస్తు ప్రభును, ఆయన జన్మాన్ని స్మరిస్తూ ధ్యానిస్తూ ఘనపరుస్తున్న నేపథ్యంలో మా ప్రియులు, మా అభిమాన నాయకులు నలభై సంవత్సరాల నుండి ప్రజలకు అందుబాటులో ఉండి తన నాయకులు జీవన్ రెడ్డి గారిని, ఎమ్మెల్సీ గారిని మీ పాద సన్నిధికి తీసుకొని వస్తున్నాం. దేవానికి వందనాలు ప్రభువా. నాయకులంటే ఇలా ఉండాలి, ప్రజల్లో ఉండే నాయకులు ప్రజల హృదయాల్లో ఉంటారని, వారి కోసం బ్రతికేవారు వారితోనే ఉండిపోతాయి. కానీ ప్రజల కొరకు బ్రతికే వారెప్పుడు ప్రజల్లో గుండెల్లో ఉంటారని దేవా, ఆ విధంగా నీ దాసులు ప్రజల హృదయాల్లో ఉండే ప్రభువా నా తండ్రి విధంగా నీ దాసులను ఇప్పటి వరకు మీరు నిలబెడుతూ వచ్చినందుకు మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, కొనియాడుతున్నాం, ఆరాధిస్తున్నాము, మహిమపరుస్తున్నాం. వారి ఒంట్లో ఆరోగ్యం, ఇంట్లో సమాధానం, మనసులో నెమ్మది, హృదయంలో శాంతి, జీవితంలో తృప్తి ప్రసాదించండి యేసయ్యా. వారి ప్రయాణాల్లో మీ కాపుదల ఉంచండి, మీ భద్రత ఉంచండి. నీ దివ్య సన్నిధి ప్రభావం వారిపై ఉండును గాక. వారి ప్రయాణాలపై నీ కాపుదల ఉండును గాక. తండ్రి, నీ దాసులకి క్షమాభివృద్ధిని కలగజేసి మీ కరుణ, మీ కటాక్షము, మీ జాలి, మీ దయ, మీ వాత్సల్యమును వారిపై ఉంచి, వారి కుటుంబంపై ఉంచి, వారితో పనిచేస్తున్న నాయకులకు కూడా మీరు తోడై ఉండి కార్యకర్తలను మీరు దీవించి వారు. ఓకే, ఆమేన్. సార్కి ఈ సమయాన్ని అప్పగిస్తున్నాం. వారి అమూల్యమైన గ్రీటింగ్స్. ఓకే, మీరు గ్రీటింగ్స్ ఇచ్చిన తర్వాత రైట్, అందరం ప్రార్థన చేద్దాం. సార్ వైపు మీ చేయి చాపండి. కార్యక్రమాల కోసం, ప్రజల కోసం ఉదయం నుండి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రజల కొరకు అందుబాటులో ఉండి ప్రజల అవసరాలను తీర్చి తన జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావులు శ్రీ తాటిపర్తి జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ గారు. చప్పట్లు, గ్రాండ్గా చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా. జీవన్ రెడ్డి గారు అంటే తెలియని వారు మన నియోజకవర్గంలో ఎవరు ఉండరు. ఒక డెబ్బై సంవత్సరాల వయసున్న వాళ్ళ నుంచి ఇప్పటి పది సంవత్సరాల వయసున్న పిల్లల వరకు జీవన్ రెడ్డి గారిని గుర్తించేటువంటి విధంగా ఈ ప్రాంతంలో సేవ చేసిన మహానాయకులు. చప్పట్లు కొట్టాలి. ఈ వయసులో కూడా పడుసోళ్ళు కూడా ఆ విధంగా పనిచేయరు, నడవరు. అట్లాంటి యవనస్తులకే ఈర్ష్య కలిగే విధంగా తనకున్న బలహీనతలు కూడా లెక్క చేయకుండా ప్రజల్లో నడిచి తిరిగి మమేకమైనటువంటి మహానాయకులు జీవన్ రెడ్డి గారు. దేవునికి స్తోత్రం. వారు మన మధ్యలోకి రావడం చాలా సంతోషం.
వారికి ఈ సమయాన్ని ఇస్తున్నాం. ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి దయచేసి ఒకసారి అందరూ లేచి నిలబడి చప్పట్లతో ఆహ్వానిద్దాం.
యేసు ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని యావత్ ప్రపంచం జరుపుకుంటున్నటువంటి ఒక పండుగ ఈ క్రిస్మస్ పండుగ అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆ యేసు ప్రభువు దీవెనలు పొందాలనేటువంటి ఒక భావన తపనతో ఈరోజు మన ఈ మందిరానికి రావటం, ఇక్కడ పాస్టర్ లార్జర్స్ గారి దీవెనలు ఇప్పుడే పొందడం జరిగింది. ఆ యేసు ప్రభువు దీవెనలు పొందటానికి అశేషంగా తరలి వచ్చినటువంటి మా క్రైస్తవ సమాజం సోదరులు, సోదరిమణులు, తల్లులు, ఆడబిడ్డలు, ప్రియమైన చిన్నారి పాపలందరికీ మరొక్కసారి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచంలో అత్యంత కీర్తింపబడేటువంటి ఒక దేవుడు ఎవరు అని చెప్పంటే యేసు ప్రభు అని చెప్పని చెప్పక తప్పదు. ఒక విధంగా యేసు ప్రభు ఒక మతానికి సంబంధించి కాదు, సభ్య సమాజానికి ఏదైతుందో యేసు ప్రభువు మరి దేవుడు. ఇవాళ వారి శాంతి సందేశంతో మనమంతా ప్రేమ, వాత్సల్యం, సోదర భావంతో ఏదైతుందో మన శాంతి సౌభాగ్యాలు కలిగి ఉండే విధంగా ఇది మనకి యేసు ప్రభువు చూపిన మార్గం అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఇప్పుడు నడుస్తున్నటువంటి ఒక యుగం ఏదైతుందో ఇది క్రీస్తు యుగం. క్రీస్తు శకంతో ఆరంభమైనటువంటి ఈ యుగం క్రీస్తు యుగం అని చెప్పంటున్నాను. అందుకే మన కులాలకు మతాలకు అతీతంగా మరి ఎవరు ఏ మతస్థులైనా వారి మతాన్ని మనం ఎంత విశ్వసిస్తారో మరి అన్య మతస్థులను కూడా అంతే ప్రేమతో వాత్సల్యంతో చూసే విధంగా మనం మార్గదర్శకం చేసింది యేసు ప్రభు అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. ముఖ్యంగా ఈర్ష్యా ద్వేషాలకు తావు లేకుండా, ఈర్ష్యా ద్వేషాలంటే ఎవరైనా మన కీడు తలపెట్టాలని ప్రయత్నం చేసినా కానీ వారిని క్షమించేటువంటి ఒక గొప్ప మనసు ఆ యేసు ప్రభు మనకు అంకితం.
అంటే పశ్చాత్తాపాన్ని మించినటువంటి ఒక శిక్ష ఏది ఉండదు. కాబట్టి కన్ఫెషన్, ఆ ప్రభు అనుమతితో ఏదైతుందో ఎవరైనా వారి జీవితంలో పొరపాటు చేసి ఉండి ఉన్నట్టయితే ఆ ప్రభువును క్షమాభిక్ష కోరుకుంటే ఆ ప్రభు క్షమాభిక్షతో ఏదైతుందో పశ్చాత్తాపం అనేటువంటి ఒక శిక్షతోని సన్మార్గంలో పయనించేటువంటి ఒక మార్గాన్ని మనకు ఆ యేసు ప్రభు చూపడం జరిగింది. అటువంటి ఒక మహనీయుడు యేసు ప్రభు మరి దీవెనలతో మనందరం కూడా రాబోయే కాలంలో శాంతి సౌభాగ్యాలతో కొనసాగే విధంగా నాకైతే ప్రజా జీవితం ఏదైతుందో దాదాపు నాలుగు దశాబ్దాలు గడిచిపోయింది. ఈ నాలుగు దశాబ్దాల కాలంలో నాకు అన్ని విధాల అండగా దీ దీవెనలు ఇస్తున్నటువంటి ప్రభు యేసు ప్రభు అని చెప్పని ఈ సందర్భాన్ని మనం చేస్తాను. చెప్పండి, నా శేష జీవితం కూడా ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక ఆందోళనలు లేకుండా శాంతియుతంగా మరి ప్రజా సేవలో కొనసాగే విధంగా నన్ను ఆశీర్వదించాలని చెప్పని ఆ ప్రభు యేసు ప్రభువును కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Hallelujah, hallelujah, hallelujah. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry.